తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠ వ్యవస్థాపకులు అన్నవరపు తిరుపతి అవధానిమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ జూన్ నెలలో అండి అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశుల వారికి సంబంధించిన పరిహారం మాకు తెలియచేయాలి. ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా, ఇందాక ఒక విషయం చెప్పాను నేను, ఈ జూన్ అని జూలై అని ఆగస్ట్ అని కాదమ్మా, మనం ఇప్పుడు ఏదైతే రాశి ఫలాల గురించి చెబుతామో వాళ్ళ జీవితకాలం దాన్ని ఉపయోగించుకోవచ్చు.
జీవితం ఒక్కసారి చెప్తే ఇంకా దీని గురించి.
ఈ ఒక్కసారి నేను చెప్పేటువంటిది ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు సమస్య అనిపించినా ఆ రాశి గురించి తీసుకుంటే వాళ్ళకి అందులో క్లారిటీ వచ్చేస్తుంది, ఖచ్చితంగా చూసుకోవచ్చు. మేషరాశి, అశ్విని భరణి కృత్తిక పాదం మేషం, మూడు నక్షత్రాలు, తొమ్మిది పాదాలు, ఒక రాశి, పన్నెండు లగ్నాలు ఆపాదించి ఉంటుంది. నేనంటే ప్రతి నక్షత్రంలో కూడా పన్నెండు లగ్నాల వారు జన్మిస్తూ ఉంటారు. అయితే ఒక మేషరాశి అనేటువంటి వారు స్వతహాగా కూడా ఉత్తములు, అంటే మంచివారు, ఎవరికీ దాదాపుగా అన్యాయం చేయరు. ఎదుటి వాళ్ళకి మంచి చేసి మాత్రం వీళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు.
మంచి చేసే
జన్మతహాగా వీళ్ళు ఎవరికైతే కనుక మంచి చేస్తారో వాళ్ళ నుంచే వీళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, వంద సార్లు కూడా వీళ్ళు ఎవరికైతే ఉపకారం చేస్తారో ఆ ఉపకారం పొందిన వాళ్ళ నుంచి వీళ్ళకి ఖచ్చితంగా మంచి అపకారం అయితే జరుగుతుంటుంది. మేషరాశికి ఉన్నటువంటి ప్రధానమైన లక్షణమే అది. ఒక దెబ్బ కొడతారు, జాగ్రత్తగా లేచి కూర్చుంటారు, మళ్ళీ ఇంకో దెబ్బ తింటారు. అంటే పది మంది పది రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినా పదకొండో మనిషికి మళ్ళీ హెల్ప్ చేయడానికి సిద్ధపడతారు వీళ్ళు. అంతే తప్పితే వీళ్ళ వీళ్ళ పంథాన్ని మార్చుకోరమ్మా. అందులో అశ్విని, భరణి, కృత్తిక ముగ్గురు కూడా చాలా సెన్సిటివ్ మనుషులు. ఎంత సెన్సిటివ్ అని అంటే చిన్న విషయానికి కూడా చాలా పెద్దగా ఫీల్ అయిపోతారు.
ఇదైపోతారంట.
అలానే ఎవరితోనో ఏదన్నా మాట్లాడాలి అని అంటే మాట్లాడక ముందే మనం మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా తీసుకుంటారు, ఈ మాట మాట్లాడితే వాళ్ళు ఎలా తీసుకుంటారు, ఆ మాట మాట్లాడితే ఎలా తీసుకుంటారు అని చెప్పి భయపడిపోతారు మాట్లాడటానికి. కానీ వన్స్ టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు ఏంటి చచ్చిపో, ఎవరికి కావాలి, అంటారు. మళ్ళీ అన్నంత మాత్రాన మళ్ళీ వాళ్ళ లోపల అయ్యో ఇట్లా అన్నా కదా వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో. తొందరగా వీళ్ళకి పట్టుదల అనేటువంటిది రాదండి. పట్టుదల వచ్చింది అని అంటే మాత్రం ఎదుటి మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే చెప్ప అవతలకి అని వెళ్ళిపోతారు. చాలా ఇక వీళ్ళు జీవితం చాలా ఇబ్బందికి వచ్చింది అవతల మనిషి వల్ల అనుకునేంత వరకు కూడా వీళ్ళు పట్టుదల రాదు ఎవరి మీద. అన్నీ కూడా పోన్లే ఏముందిలే, డబ్బులు ఇచ్చారనుకుందాం, తిరిగి ఇవ్వట్లా, పోన్లే ఈ డబ్బు నాకు ఎవరో ఇస్తే వచ్చిందిగా, పోతే పోయిందిలే, ఇవ్వక ఆ డబ్బు ఇవ్వలేదని చెప్పి తగదాకి వెళ్ళరు. అంత మంచి లక్షణం కలిగిన వాళ్ళు.
ఇంకా వాళ్ళ స్వభావం ఆ విధంగా ఉంటుంది, మంచితనం.
పాపం వాళ్ళకి వైవాహిక జీవితం కూడా అంతే. నా అంతటి వాళ్ళు లేడు అనుకుంటూ ఉంటారు. భార్య ఏం చెప్పితే అది పాపం తూచి తప్పకుండా చేస్తారు. అయినప్పటికీ కూడా ఇంట్లో కూడా విలువలు ఉండవు వాళ్ళకి. ఇంట్లో కూడా అంటే అహర్నిశలు కూడా కష్టపడుతూ గాడిద ఎట్లా అయితే కనుక చాకిరీ చేసుకుంటూ వస్తుందో అలానే అహర్నిశలు కూడా కుటుంబం కోసం కష్టపడుతూ ఇంటా బయట నలుగురు చేత నానా రకాల మాటలు పడుతూ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా తీసుకురావాలి, అడిగిన వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా హెల్ప్ చేయాలనుకునేటువంటి స్థితిలో వాళ్ళ మైండ్ ఎప్పుడు ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళకి మాత్రం దాదాపుగా అవమానం, అంటే ఇంట్లో కూడా విలువ ఉండదు.
విలువ ఉండదు.
ఎవరి కోసం చేస్తావులే, దేనికోసం చేసావు, ఇవే తప్పితే అరే మన గురించి కష్టపడుతున్నాడు అనేటువంటి ఒక వాళ్ళని కుర్చీ మీద కూర్చోబెట్టి అటువంటిది మాత్రం వాళ్ళకి దాదాపుగా దొరకదు.
అంటే ఇప్పుడు ఇద్దరికి వర్తిస్తుందా అంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మీరు చెప్పినది?
అందులోనూ మగవాళ్ళ పరిస్థితి ఎక్కువ ఉంటుందమ్మా. ఇది మగవాళ్ళ పరిస్థితి ఇంకా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒకరింటో ఫంక్షన్ జరిగింది, లాస్ట్ వరకు అన్నీ భుజాన్ని వేసుకొని చేస్తారు. ఆ లాస్ట్ భుజ లాస్ట్ వరకు చేసిన తర్వాత ఎవడో వచ్చి రెండు రెండు సెకండ్లు కష్టపడితే ఈ వీళ్ళందరూ కూడా వాడిని అప్రిషియేట్ చేస్తారు. దాంతో నేను చేసింది ఏమైంది, ఈ నాలుగు రోజులు కష్టపడింది ఇంతసేపు నేను, లాస్ట్లో వస్తే పది నిమిషాలు చేసిన వాడు క్రెడిట్ ఇస్తాడు అని చెప్పి వీళ్ళలో వీళ్ళలో ఇతను బాగా బాగా ఫీల్ అయిపోతారు.
ఇదైపోతుంది,
ఆ క్షణం నుంచి నలుగురిలో కలవలేరు. వీళ్ళ మొహం కూడా వెంటనే బయటికి చెప్పేస్తుంది. కొంచెం తేడా వస్తే అంటే నవ్వటము, నవ్వును దాచుకోవటము, ఏదంటే ఏడుపుని దాచుకుని నవ్వటాలు, రెండు రకాల మొహాలు పెట్టటాలు, అంతర్ముఖంగా అంటే లోపల కోపం బయటికి ప్రేమ నటించడాలు వీళ్ళకి చేత కాదండి.
ఏదైనా ఒకేలాగా ఉంటారు.
ఏదో కోపం వస్తే బయట కనిపించేస్తుంది మొహం అంతా, సంతోషం ఉన్నా కనిపించేస్తుంది, దుఃఖం ఉన్న మొహం అనేటువంటిది వెంటనే వీడేదో డిప్రెషన్లో ఉన్నాడు, ఈ లోకంలో లేడు, ఏదో గొడవపడి వచ్చాడు చెప్పేస్తుంది. ఎంత నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కళ్ళు ఆ మొహము నవ్వురావు, బయటపడిపోతారు. అట్లా బయటపడిపోయిన తర్వాత కూడా ఏమవుతుంది, ఏ మన ఇంట్లో వాడివి, నిన్ను నేను అప్రిషియేట్ చేయాలా అని చెప్పి వీళ్ళకి సర్వ అంటే ఏది చేసినప్పటికీ కూడా దాదాపుగా వీళ్ళకి అన్నీ కూడా అగచాట్లే. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం మేషరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. స్వయంకృతాపరాధంగా జరగొట్టుకుంటారు. అంటే ఇవాళ ఒక మేషరాశి ఒక ఆయన ఉన్నారు, ఎవరో ఉన్నారు ఒకళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఏదో మంచి సమయం రాబోతుంది. ఈ సమయంలో ఎవరైనా ఏదైనా హెల్ప్ హెల్ప్ అడిగితే వీళ్ళు ఇది వదిలేసి అక్కడికి వెళ్ళిపోతారు. పరోపకారార్థమిదం శరీరం అంటూ ఉంటారు. ఆ రకంగా మేషరాశి వారు అవతల వ్యక్తికి ఏదైనా కష్టం వచ్చినట్టు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు వెంటనే, అయ్యో అని చెప్పి. అంటే ఇది నా నా జీవితానికి మంచిది కదా అని వదిలేస్తారు. నేను రేపైనా చూసుకోవచ్చు నా జీవితం గురించి, ముందు వాళ్ళు అడిగారు కదా హెల్ప్ అని చెప్పి.
అవును.
అటువంటి స్వయంకృతాపరాధాల వల్ల అతని జీవితం నష్టపోయే స్థితి ఉంది. మంచి మంచి అవకాశాలు అయితే వచ్చినాయి, విదేశయానాలు ఉన్నాయి, ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మాత్రం సాధ్యమైనంత వరకు ఏ పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా దక్షిణామూర్తి స్వామి వారిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, వారిద్దరు అంటే వారిద్దరినీ కూడా ఈ మేషరాశి వారు ఎంతగా ఆరాధిస్తే, పంచాక్షరి అంటే శివుణ్ణి ఎప్పుడు ఆరాధిస్తూనే ఉంటారు, కానీ విశేషంగా దక్షిణామూర్తి వారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీరు ఆరాధిస్తున్నంతసేపు ఊర్ధ్వంగా అంటే పైకి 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 వెళ్తూనే ఉంటారు.
అవును.
మినహాయిస్తే వాళ్ళకి ఏదో ఆటంకాలు రావడం అనేటువంటిది రావు. దక్షిణామూర్తిని రెండు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఖచ్చితంగా కూడా ఈ యొక్క మేషరాశి వారు twenty four by seven time దొరికిందా ఆ నామస్మరణ లోపల చేసుకుంటూ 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 ఉండటమే వారి జీవిత కాలానికి రక్ష.
మంచిది.
ఎందువల్లనంటే మేషరాశిలో ప్రధానంగా భరణీ నక్షత్రం గురించి కొన్ని కొన్ని చూసుకుంటే వాళ్ళకి ముప్పై ఆరో సంవత్సరం వరకు వీళ్ళకి స్థిరత్వం ఉండదు. ముందు అసలు మేషరాశికి ఉండదు గట్టిగా మాట్లాడితే. భరణీ నక్షత్రానికి ప్రధానంగా ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడితే మేషరాశికి ముప్పై ఆరో సంవత్సరం దాటే వరకు కూడా వారికి స్థిరత్వం ఉండదు. వివాహం అయితే ఇరవై రెండు ఇరవై మూడుకి అయిపోతుంది, లేదా ముప్పై ఆరు ముప్పై ఏడు వస్తే కానీ వివాహం కాదు.
మేషరాశి వారు.
మేషరాశి వారికి కష్టం, మినిమం ముప్పై నాలుగు దాటాల్సిందే. ఆ సమయంలో కూడా మనము వాస్తవాన్ని నమ్మం. నీ జాతకంలో ఈ దోషాలు నేనైనా దీనికి ఇది పరిస్థితులు ఉండి అని అంటే మనం నమ్మం. ఇంతవరకు కానీ ఇప్పుడు అయిపోతుందా, ఇందాక మనం అనుకున్నాం. దాన్నే మిత్రత్వం శత్రుత్వం అంటారు చూసారండి. ఆ స్థితి ఉన్నప్పుడు చెప్పేది కూడా మనిషి వినిపించుకోడు. ఇంతకాలం కాలేదు, ఇప్పుడు చేస్తే మాత్రం అవుతుందా అని ఆలోచన వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, ఇంకో రెండు సంవత్సరాలు లేట్ అవుతుంది. అనంతరం వివాహం జరిగి సంతానం అనేటువంటిది ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంటే దాదాపుగా కూడా వీరికి ఒకళ్ళు చెబితే వినటం అనేటువంటిది వీళ్ళ జీవితంలో లేదు.
ఇంకా వాళ్ళు అనుకున్నదే, ఇంకా
దాదాపుగా వీళ్ళు అనుకున్నదే నేను అనుకుందే నేను చేస్తాను అనేటువంటి స్థితిలో ఉంటారు తప్ప ఒకళ్ళు చెప్పారు ఇది మనం ఆచరిద్దాం ఆలోచిద్దాం అనేటువంటి ఆలోచన ఉండదు. ఒకవేళ కనుక ఎవరి మాట అయినా విందామని ప్రయత్నం చేసి వింటే ఆ చెప్పేటువంటి వాడు నేను చెప్పింది వింటున్నాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెప్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళు ఏంటంటే స్వతశక్తిగా భగవంతుని ఆరాధిస్తా, కానీ నా పని నేను చేసుకుంటా, ఎవరో ఏదో చెప్పారు నేనేమి చేయను అనేటువంటి ఒక మొండి వైఖరిలో వెళ్ళిపోవడం వలన జీవితం అనేటువంటిది ఎదగకుండా ఇవాళ ఎలా ఉందో పదేళ్ళకి ఇవాళకి రెండు మెట్లు తేడా అంతే, రెండే రెండు మెట్లు ఎక్కారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇన్ టైంలో కొంతమంది మాటలు కనుక విన్నట్లయితే పది మెట్లు ఎక్కేవారు, రెండే రెండు మెట్లు ఎక్కి అక్కడే అయితే ఇంకో మెట్లు దిగుతారు, ఎక్కుతుంటారు, దిగుతుంటారు, ఎక్కుతుంటారు తప్ప అక్కడి నుంచి పైకి ఎదగటం అనేటువంటిది కష్టసాధ్యమైన పని. అందులో నుంచి పూర్తిగా బయటపడి ఎదగాలి అనుకున్నట్లయితే ఒక్కసారి లగ్న ప్రమాణాన్ని మొత్తం కూడా జాతకంలో పరిశీలింప చేసుకొని దక్షిణామూర్తిని, దక్షిణామూర్తి స్వామి వారిని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆరాధించడం మొదలు పెట్టాలి. ఎంత టైం కుదిరితే ఎంత, అది ఆరా ఆ రెండు ఆరాధిస్తున్నంత కాలము కూడా వాళ్ళ జీవితం బాగుంటుంది.
వాళ్ళ జీవితం
ఖచ్చితంగా ఇంకొక పది సంవత్సరాల తర్వాత అయినా మేషరాశి వారికి ఏదైనా సమస్య ఉందంటే ఒకసారి ఈ వీడియో చూసుకొని దక్షిణామూర్తి స్వామి వారిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మొదలు పెడితే అసలు జాతకం చూసుకోవాల్సిన అవసరమే ఉంటుంది ఇంకా వాళ్ళకి. అదన్న పరిస్థితి.
చాలా చక్కగా తెలియజేశారండి మేషరాశి వారికి సంబంధించి. అలానే మీరు పరిహారం కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.